హలో అండి, రెస్టారెంట్ స్టైల్లో చోలే మసాలా కర్రీని చాలా ఈజీగా చేసుకోవచ్చు. చపాతీస్లోకి, రోటీస్లోకి, వెజ్ పులావ్స్లోకి చాలా బాగుంటుంది. ముందుగా ఒక కప్పు పెద్ద శనగలను తీసుకుని రాత్రంతా నానబెట్టుకుని కుక్కర్లో కొద్దిగా సాల్ట్, 2 గ్లాసుల వాటర్ వేసుకుని 6 to 7 whistles వచ్చే వరకు ఉడికించుకోవాలి. తర్వాత వేరే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని 1 టీ స్పూన్ జీలకర్ర, కరివేపాకు, సన్నగా తరిగిన ఉల్లిపాయలను వేసుకుని తర్వాత మిక్సీ జార్లో 2 పెద్ద టమాటాలను ముక్కలుగా కట్ చేసుకుని పచ్చిమిర్చిని, జీడిపప్పును వేసుకుని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుని తర్వాత టమాటా ప్యూరీని వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఇప్పుడు స్పైసెస్ని ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్, 2 స్పూన్స్ కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా వీటినన్నిటిని వేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేసుకుని మూత పెట్టుకుని 2 సెకండ్స్ పాటు ఈ స్పైసెస్ని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి చేరిన తర్వాత ఉడికించి పెట్టుకున్న శనగలను వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని కొద్దిగా వాటర్ వేసుకుని తర్వాత గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకుని కసూరి మెత్తినైనా కొత్తిమీర తరుగునైనా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. Thanks for watching.